ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
ప్రస్తుతానికైతే మన దగ్గర రంగప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం వాళ్ళ దగ్గర ఎన్ని రకాల జాతుల ఆవులు ఉన్నాయో, పైగా వాటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో ఒకసారి అడుగుదాం. నమస్కారం సార్ రంగప్రసాద్ గారు.
నమస్తే అండి.
సార్, మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఇది సార్?
ఇది ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశానండి. ఇక్కడ అన్ని దేశీ ఆవులే పెంచుతాము. దేశీ ఆవులు మనకి పాలు ముఖ్య ఉద్దేశం కాదు. ఈ మనకి ఆవు ఇది ఎరువు గురించి, ఆవు మూత్రము ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి. వాటి గురించి ఇవి పెంచుతూ ఉంటాం. ఇక్కడ ఒక ఎనిమిది రకాల ఆవులు ఉన్నాయండి. మన దగ్గర ఒంగోలు జాతి ఉన్నాయి, పుంగనూరు ఉంది, కాంగ్రేజ్ ఉంది, మైసూర్ హాలికర్, తార్పార్కర్, సాహివాల్, గిర్ ఇవన్నీ మొదలైనవి ఉన్నాయండి. వీటన్నిటిని కూడా ఇలా ఫ్రీ రేంజ్గానే పెంచుతూ ఉంటాము. రాత్రులు మాత్రం షెడ్లో కట్టేస్తాం. పాలు ఎక్కువ తీయము. ఆ పాలు తీసింది కూడా మనం పాలు అమ్మే ఉద్దేశం కాదు. ఇవి ఫ్రీ రేంజ్గా ఇలా పెంచినప్పుడు తర్వాత ఈ రోజు అంటే వీళ్ళు ఎక్కువ మంది లేరు, అందుకని లేకపోతే మనం వ్యవసాయ క్షేత్రంలో ఒక్కొక్క భాగంలో వదిలేస్తూ ఉంటాం. ఇవి చాలా రకాలైన మూలికలు, హెర్బ్స్, షర్బ్స్ తిన్నప్పుడు వీటికి వీటి వ్యా మిల్క్కి చాలా వాల్యూ ఉంటుంది. అటువంటి పాలు తాగినప్పుడు ఎవరికి కూడా ఈ కొంతమందికి ఈ లాక్టోజన్ రెసిస్టెన్స్, అలర్జీ వస్తాయి చూసా, అటువంటివి ఏమీ రావు. ఈ దేశీ ఆవు పాలు స్వచ్ఛత అటువంటి అటువంటిదండి. మన దగ్గర ఉన్న పాలను మాత్రం మనం ఏంటంటే దూడలు, ఈ ఆవు పాలను దూడలకి వదిలేసి మిగిలింది ఇంకా సర్ప్లస్ ఉన్నప్పుడు కొంచెం తీసుకుని పుల్లటి మజ్జిగ చేసుకుని మనం మళ్ళీ మనం పొలంలో పిచికారీ చేసి ఆర్గానిక్ వ్యవసాయంలో పిచికారీ చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటాము.
సార్, మన దగ్గర ఎన్ని రకాల జాతులు ఉన్నాయని చెప్పారు?
నా దగ్గర ఒక ఎనిమిది రకాలు ఉన్నాయండి.
ఎనిమిది రకాలు. మనం ప్రస్తుతానికి ఇందాక ఏదో చూస్తున్నారు పుంగనూరు అని,
చూపి ఇందాక పుంగనూరు మన దగ్గరకు వచ్చిందండి. పుంగనూరుది కొంచెం సాగుతూ ఉన్నాము. ఇంకా మీకు దగ్గరకు చూపించమంటే మీరు క్లోజప్లో చూపిస్తే వాళ్ళు పట్టుకుంటారు, చూపి చూపించి.
ఒకసారి చూపెట్టమంటారా సార్? ఇది ఏ జాతి ఆవు సార్? ఇది సాహివాల్, హర్యానా నుంచి తెప్పించారు.
ఇది సాహివాల్ జాతిదండి, హర్యానా నుంచి తెప్పించిందండి.
ఎంత పడింది?
అంటే మన ఫ్రెండ్ తెప్పించారు, ఆయన పాపం మనకి ఇచ్చారు, ఒక మేలు ఫీమేల్ ఇచ్చారు, వర్మగారని.
కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా? కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా?
చాలా కాస్ట్ ఉంటుందండి. ఇది ఒరిజినల్ బ్రీడ్, ఆయన తెప్పించారు వర్మగారని. ఆయన తెప్పించి ఆయన ఇంటికి వాడుకునేది మనకి ఒక జత ఇచ్చారు. మనం ఈ ఆవుల్ని ప్రేమిస్తామని చెప్పేసి మనకి ఇచ్చారు. ఇది ఇది కూడా ఇక్కడ సౌత్ ఇండియాలో అంతరించిపోయే జాతులండి ఇవి. అందరూ ఈ కాలం ఏంటంటే ఎప్పుడు ఈ ఫారిన్ బ్రీడ్స్కి వెళ్తున్నారు. ఈ దేశీయ ఆవు సంపద అనేది చాలా వెరీ రిచ్, అసలు మనం వెల కట్టలేనంత విలువైనవండి. ఈ ఆవు మెయిన్ ఏంటంటే వీటికి ఏంటంటే మూ మూపురం ఉంటుందండి, గంగడోలు ఉంటుంది.
ఓకే,
ఈ వీటిని మనం దేశీయ ఆవులుగా గుర్తిస్తాము. ఇవి న్యాచురల్గా ఉండే ఇది దీంతో ఏంటంటే ఈ పాలు చాలా స్వచ్ఛమైంది, చాలా విలువైంది, చాలా న్యూట్రిషియస్ అండి. మనం పాలు తాగితే కొంచెం తాగినా ఇటువంటి పాలు తాగాలి. మీరు లీటర్లు లీటర్లు ఈ ఫారిన్ జాతి పాలు తాగడం అనేది వేస్ట్.
సార్ ఇప్పుడు ఇది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
అంటే ఈ జాతిలో ఇరవై ఇరవై ఐదు లీటర్లు ఇచ్చేవి కూడా ఉన్నాయండి.
ఓకే,
కానీ మనం పాలు దానికి ఎప్పుడు ఏంటంటే మళ్ళీ మళ్ళీ సపరేట్ దానా పెట్టి దాన్ని పొద్దుంచి సాయంత్రం వరకు కట్టేసి దూడని దాని దగ్గర ఉంచినప్పుడు మీకు పాలు ఎక్కువ వస్తుంది.
ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది
మనకి అది ఆ ఉద్దేశం కాదు. పాలలో స్వచ్ఛత ఉండాలి, న్యూట్రిషన్ ఉండాలి. అది ఎప్పుడు వస్తుందంటే అండి, దీన్ని ఫ్రీగా వదిలేసినప్పుడు ఇవి బయట చాలా మూలికలు ఇవన్నీ తింటుంది, చాలా రకాల గడ్డి తింటుంది, చాలా మనకి మెడిసినల్ వాల్యూ, ఆయుర్వేదిక్ వాల్యూ ఉన్న మెడిసినల్ హర్బ్స్ షర్బ్స్ తిని దాంట్లో తయారైన పాలు చాలా శ్రే చాలా శ్రేష్టమైంది. అప్పుడు కొంచెమే వస్తుంది, ఎందుకంటే తర్వాత అది తిరుగుతుంది, దూడ దాంతోటే ఉంటుంది. దూడ తల్లితోటి ఉన్నప్పుడు ఏమవుతుందంటే దీని ఎమోషనల్ స్టేటు, దీని హార్మోనల్ స్టేట్ అంతా చాలా బ్యాలెన్స్ అయి ఉంటుంది. తల్లి బిడ్డ చాలా హ్యాపీగా ఉంటారు. తల్లి బిడ్డ హ్యాపీగా ఉన్నప్పుడు దీంట్లో ఎక్స్ట్రా ఇదేమి మనకి ఎక్స్ట్రా హార్మోనల్ డిస్టర్బెన్స్ అనేది ఏమి ఉండదు. సో దూడ తాగాక మనం తీసుకున్నామంటే ఆ పాలల్లో స్వచ్ఛత ఉంటుంది.
సార్. ఇప్పుడు మనకి ఇలాంటి షెడ్లు ఒక ఐదు ఆరు ఉంటాయా?
ఈ ఇది లేదండి, ఒక పది రాత్రులు మాత్రమే కట్టేయడానికి కదండి ఈ షెడ్ ఇంత ఓపెన్ ఎయిర్గా ఉంది.
అవును సార్, అవును.
రాత్రులు మాత్రమే కడతాం. పగలంతా ఏమవుతుందంటే అండి, మనం కూరగాయలన్నీ పండిస్తాం కదా, ఒక కూరగాయలు ఒక చోట అయిపోయినప్పుడు ఆ ఆ ఏరియాలో తీసుకెళ్ళి వదిలేస్తాం. ఆ ఏరియాలో అక్కడ మిగిలిపోయిన కూరగాయలు ఆ మొక్కలంతా తిని అక్కడ ఈ విసర్జన అంతా ఆవు పేడ ఆవు మూత్రం అంతా అయినప్పుడు మనకు ఆ ఏరియా ఫర్టిలిటీ పెరుగుతుంది.
ఓకే, మీరు వేరే ఎరువులు ఏమి వాడరు,
మేము ఈ న్యాచురల్గా చేసుకున్న ఎరువులన్నీ వాడుతాం.
న్యాచురల్గా చేసుకుంటారు,
మన మనం పొలంలోనే చేసుకుంటాం. మనం దేవుడి చుట్టుపక్కల కెమికల్ వాటికి సంబంధించింది ఏమీ వాడం.
కెమికల్కి సంబంధించినవి ఏమి వాడరు. సార్ ఇప్పుడు మనం ఈ ఆవులకు సంబంధించి ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్ మనకి ఇక్కడ?
ఇది ఒక మూడు ఎకరాలు ఫ్రీ గ్రేజింగ్ ఇక్కడ డే టైం వదిలేయడానికి.
ఓన్లీ ఆవులు ఫ్రీగా వదిలేయడానికి.
మీరు ఇప్పుడు అవతల చూసాం కదా, అవతల కూడా చెట్లు పెంచుతున్నాం. ఇంకో రెండు ఎకరా రెండున్నర ఎకరాలు ఉంటుంది అది.
ఓకే,
ఆ రెండున్నర ఎకరాలు కూడా అన్ని అడవి జాతి మొక్కలు వేస్తాము.
అవి కూడా వీటి మేతకే.
లేదు లేదు, వీటిని అక్కడ వదిలేద్దాం తర్వాత.
ఓకే,
మేతకి ఏంటంటే ఒక్కొక్క చోటకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోటకి తీసుకెళ్ళిపోతూ ఉంటామండి.
ఎస్ సార్,
ఫ్రీ గ్రేజింగ్ డే time మాత్రం కట్టము. మీరు చూస్తే కానీ దూడలు కూడా వాటి తల్లితోటే ఉంటాయి.
అవును సార్.
సో దూడ తల్లితోటి ఉన్నప్పుడు ఆ దూడ తాగుతా కావాల్సిందంత తాగుతుంది, మిగిలింది ఉండిపోతుంది. ఈవినింగ్ ఎక్సెస్ అనేది మనం ఏమైనా ఉంటే తీసుకుంటాం. Next day morning excess milk ఉంటే తీసుకుంటాం,
ఓకే, మీరైతే మిల్క్ అయితే తీరు, కేవలం వాటి వ్యర్థాలతో మీరు పండించుకోవడానికి మాత్రమే.
అంతే. ఆవు మూత్రము, ఆవు ఆవు పేడ మోర్ వాల్యుబుల్ దాన్ మిల్క్, అది మనం గ్రహించాలి.
మూత్రం మో ఓకే, గ్రేట్.
ఆవులు పాల గురించి మాత్రం కాదు.
ఓకే సార్, మన దగ్గర ఇంకా ఏ జాతులు ఉన్నాయి సార్? అది ఇది ఇది చూస్తే మంచి గిర్రా సార్ ఇది?
ఇక్కడ ఇది ఉన్నది గిర్ర్, గిర్ర్ జాతి అండి.
ఓకే, అది గిర్ర అనుకుంటా.
అది ఆ బ్రౌన్గా ఉన్నది గిర్ర్ అండి. ఇది గిర్ర్. ఒంగోలు, ఇక్కడ ఒంగోలు ఉంది, ఇది ఒంగోలు జాతిదండి.
ఇది ఒంగోలు జాతి. సార్ ఆ ఒంగోలు జాతి ఎక్కడి నుంచి తెచ్చారు సార్? ఒంగోలు
ఒంగోలు జాతి ఇక్కడ బాగానే దొరుకుతుందండి. సాహివాల్ ఇటువంటి సాయి చాలా మంది దగ్గర మంచి మంచి బ్రీడ్స్ ఉన్నాయి.
మన మన దగ్గర
సాహివాల్ అనేది అక్కడ హర్యానా నుంచి వస్తుంది కాబట్టి అందరి దగ్గర లేదు,
కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది కూడా
కాస్ట్ ఎక్కువ పడుతుంది. అందరూ దీన్ని మిల్క్ గురించి తెచ్చుకుని పెంచుతున్నారు.
తెచ్చుకుంటున్నారు. అవును సార్,
కానీ అక్కడ ఆ హర్యానా ఆ చలి ప్రదేశానికి బాగా లోకలైజ్ అయ్యి ఉన్నదని ఇక్కడ మన ఎండ ప్రదేశంలో అంత ఇది ఉండదు. వీటన్నిటిలో ఏమవుతుందంటే అండి, రెండు విధాలుగా పాలకి ఉపయోగపడుతుంది, వ్యవసాయంలో కూడా ఉపయోగపడుతుంది.
వ్యవసాయంలో ఉపయోగం. మేజర్గా మీరైతే వ్యవసాయం కోసమే చూస్తున్నారు, పాలైతే ఉత్పత్తితో మీకు సంబంధం లేదు
వ్యవసాయం గురించే చూస్తున్నాం. లేదు, పాలు మన దగ్గర వచ్చింది సర్ప్లస్ మిల్క్ని మజ్జిగ చేసి పుల్లటి మజ్జిగ పసుపుతో కలిపి చెట్లలో పిచికారీ చేస్తామండి. కొంచెం వెన్న తీసుకున్నప్పుడు పంచగవ్య చేసుకోవడానికి ఉపయోగపడతామండి.
సార్. మొత్తం మీది ఫార్టీ ఫైవ్ ఎకరాసా?
మొత్తం సెవెంటీ ఏకర్స్ అండి, seventy acres
Seventy acres seventy acres మొత్తం agriculture కి సంబంధించా
అంతే. agriculture సంబంధించి సెవెంటీ ఏకర్స్ ఉందండి.
సార్? ఇది సాయివాలా?
ఇది సాహివాల్ మేల్ అండి. ఇందాక మీరు మనం ఇందాక షూటింగ్ దగ్గర సాహివాల్ ఫీమేల్.
అవును సార్, ఫీమేల్ చూసాం, ఇప్పుడు మేల్.
ఈ ఇది చాలా one of the best breed. ఇది గిర్ ఎక్సలెంట్ బుల్ అండి.
ఇదా సార్?
గిర్ ఎక్సలెంట్ బుల్ అండి.
ఇలా ఫ్రీడంగా వదిలేస్తా సార్ మీరు ఆవుల్ని?
ఎప్పుడు ఇలాగే ఉంటుంది.
సార్ ఇప్పుడు మనం షెడ్లో చూసుకుంటే చిన్న దూడతో ఉంది ఆవు. ఇది ఏ జాతి సార్?
అవును, ఇది ఇది ఒంగోలు జాతిదండి.
ఇది ఒంగోలు జాతి సార్.
అదే ఈ దూడ మా ఆవు పాలు ఎందుకు శ్రేష్టం అంటామంటే అండి, దూడ ఈ దూడ చూస్తే ఇప్పుడు దీన్ని ఈ దూడని మీరు ఫ్రీగా వదిలేస్తే ఇప్పుడు పది రోజులైంది, మీరు పుట్టిన రెండో రోజు కూడా ఒకసారి తల్లి పాలు తాగాక దానికి ఎంత ఎనర్జీ వస్తుందంటే మీరు పట్టుకోలేరు. అది పరిగెత్తిన విధానం చూస్తే, ఆ పరిగెత్తిన పేస్, ఆ స్పీడ్ చూస్తే మనం పట్టుకోలేము. అంటే ఆ ఒకసారి తల్లి పాలు తాగంగానే దానికి అంత ఎనర్జీ వస్తుంది. ఆవు పాలల్లో అంత శ్రేష్టత, అంత న్యూట్రిషన్ ఉందన్నమాట.
ప్రస్తుతానికి మన దగ్గర ఒకే దూడ ఉందా సార్? ఇంకా ఉన్నాయా సార్ ఇప్పుడు?
ఇంకా ఉన్నాయండి దూడలు కొన్ని ఉన్నాయి Different ages. ఇది లేటెస్ట్, ఇది ఒక పది రోజులు కూడా అయ్యి ఉండదండి ఇంకా పుట్టి.
ఓకే. ఇక్కడ ఆవులతో పాటు నేను ఎప్పుడో చిన్నప్పుడు మా పల్లెటూరులో చూశాను, ఇక్కడ ఎడ్ల బండి కూడా ఉంది. ఒకసారి సార్ ఈ ఎడ్ల బండి ఎప్పుడు ఎప్పుడు తెచ్చారు సార్ మీరు?
ఇంత ఇది ఇంతకుముందు తెచ్చింది ఏంటంటే చాలా కాలం ఈ మధ్య యూజ్ చేయలేదు.
ఓకే,
మళ్ళీ ఒకసారి కొంచెం ఇది బాగా వర్కింగ్ కండిషన్లోనే ఉంది కానీ ఒకసారి పెయింట్స్ అది వేసేసి యూజ్ చేయొచ్చు. మనం పొలంలో కొన్ని వస్తువులు ఇక్కడి నుంచి ఒక చోట నుంచి ఒక చోటికి మార్చుకోవడానికి, లేదా గడ్డి అక్కడి నుంచి కోసినప్పుడు తీసుకురావడానికి, ఈ రోజు జస్ట్ ఏదన్నా మా మెటీరియల్ అటు ఇటు షిఫ్ట్ చేసుకోవడానికి బాగుంటుందండి, యూస్ఫుల్గా ఉంటుంది.
పంటని షిఫ్ట్ చేయడానికి. చూశారు కదండి, రంగప్రసాద్ గారు ఇప్పటి వరకు వారి దగ్గర ఉండే తొమ్మిది రకాల జాతుల ఆవుల గురించి ఎంత బాగా వర్ణించి చెప్పారో. వాళ్ళ దగ్గర తొమ్మిది రకాల ఆవుల జాతులే కాకుండా నలభై ఆవులు అయితే ఉన్నాయి. వాటి నుంచే వచ్చే పాలను కూడా వాటి ఆవు పిల్లలే తాగితే వీలైతే తీయమని చెప్తున్నారు. ఆవుల నుంచి వచ్చే పేడ, మూత్రం మంచి ఎరువుగా మార్చి మంచి రకమైన కూరగాయలను ఇవ్వడమే వీరి యొక్క ముఖ్య కర్తవ్యం. చూస్తూనే ఉండండి మరికొన్ని మంచి వీడియోల కోసం మా sumantv.